Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో సింపుల్ బ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటిదంటే ఈవినింగ్ టు నైట్ రొటీన్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు నేను ఈవినింగ్ నుండి నైట్ ఏం వర్క్ చేసుకున్నాను అనేది మీకు ఈ వీడియోలో సింపుల్ వ్లాగ్ అండ్ చూపించాలని వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇంకా సో ఇప్పుడైతే ఈవినింగ్ అన్నమాట. ఇంకా ఈవినింగ్ అయితే నేను ఇంకా ఊడవడం అయితే స్టార్ట్ చేశాను. సో అన్నీ ఊడ్చేదైతే చూపించడం లేదు, జస్ట్ హాల్ వరకు అయితే చూపిస్తున్నాను. సో హాల్లో అయితే పిల్లలు మనం ఎంత క్లీన్ చేసినా మళ్ళీ మళ్ళీ అన్నీ పడేస్తూనే ఉంటారు. సో ఈవినింగ్ అయితే నేను ఇంకా ఊడవడంతో స్టార్ట్ చేసి కొన్ని కొన్ని పనులు అయితే చేసుకున్నాను. ఆ పనులను కూడా మీతో షేర్ చేయాలని చెప్పేసి ఈ వీడియో అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నట్టయితే వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే మనం పెట్టిన వీడియోస్ అన్ని నోటిఫికేషన్లో మీ వరకు వస్తాయి అన్నమాట. మన ఛానల్లో వచ్చేసి కుకింగ్ వీడియోస్, అలాగే బ్యూటీ టిప్స్తో cleaning motivation tips, వ్లాగ్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో నెక్స్ట్ అయితే ఇంకా ఈవినింగ్ వరకు అయితే పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఆ తర్వాత వెజిటేబుల్స్ వచ్చాయి కదా, సో నేను వెజిటేబుల్స్ అయితే తీసుకోవడం జరిగింది. సో కొత్తిమీర సో ఇట్లా తెప్పేసుకొని పెట్టేసుకుంటున్నా అనేది కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఎప్పుడైనా మనం కొత్తిమీర తీసుకున్నప్పుడు డైరెక్ట్గా అలా పెట్టేసుకోకూడదు. ఇలా నీట్గా మంచిగా ఒక డబ్బాలో కింద అడుగున పేపర్, పైన ఒక పేపర్ పెట్టేసుకొని ఈ విధంగా తెంపేసుకొని మనం పెట్టుకున్నట్టయితే మనకి 10 డేస్ వరకు మనం ఎంత క్వాంటిటీ ఎంత తీసుకుంటే అంత కొత్తిమీర మనకి ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఎంతైనా ఉండని జస్ట్ మనం ఇట్లా ఒక కింద ఒక మంచిగా పేపర్, పైన ఒక పేపర్ పెట్టేసుకొని ఇట్లా వేసుకున్నాం అనుకో మంచిగా చాలా ఫ్రెష్గా ఎన్ని డేస్ అన్నా మనకు వస్తుంది అన్నమాట. అలాగే ఇదనే కాదు, ప్రతి ఒక్క వెజిటేబుల్స్ మిర్చి కానీ టమాటాస్ కానీ ఇలా ఏవైనా కూడా మనం పేపర్స్ యూజ్ చేస్తే మంచిగా ఫ్రెష్గా ఉంటుంది అన్నమాట. స్వెట్ అనేది వాటికి పోయి వెజిటేబుల్స్ అనేవి ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడైతే చిక్కుడుకాయ కూడా తీసుకున్నాను. చిక్కుడుకాయ కూడా నీట్గా చిదిమేసుకొని ఇట్లా పేపర్ వేసుకొని పెట్టేసుకుంటున్నాను అన్నమాట.
ఇప్పుడైతే ఇంకా కూరగాయలన్నీ కూడా మంచిగా నీట్గా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. తీసుకొని ఎక్కడికక్కడ నీట్గా సెట్ చేసుకుని అప్పటికప్పుడే మనం పనులు చేసుకోవడం వల్ల మనకి పనులు అనేవి ఎక్కువగా ఉండవు. సో ఇప్పుడైతే ఇంకా నైట్ అయితే తినడం అయిపోయింది. నైట్ అయితే క్లీనింగ్ అన్నమాట. సో ఎవ్రీడే కూడా నైట్ మనం నెక్స్ట్ డే మార్నింగ్ క్లీన్ చేస్తామని అనుకుంటాం, కానీ సో నెక్స్ట్ డే క్లీన్ చేయకుండా మనం నైట్కి నైటే క్లీన్ చేసుకొని పెట్టుకున్నట్టయితే మనకి వర్క్ తక్కువగా ఉంటుంది, అలాగే మన ఇల్లు కూడా క్లీన్గా ఉంటుంది అన్నమాట. ఎవ్రీడే నైట్ కూడా నేను ఇలానే క్లీన్ చేసేసుకొని పెట్టేసుకుంటాను అన్నమాట. I hope friends ఈ చిన్న వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching my dear friends. Bye bye. Next మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. అట్లాగే మీకు ఎలాంటి వ్లాగ్స్ కావాలన్నా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడానికి ట్రై చేయండి. Thank you so much. Thank you for watching. Bye bye friends. Next వీడియోని మళ్ళీ కలుద్దాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు నేను ఎలాంటి పనులు చేసుకున్నాను అనేది మీకు ఈ వీడియోలో చూపించాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి.